వద్దు, తినేస్తుంది ఇది. ఇది ఈ వేలు ఎంత ఉంది? ఈ వేలు అసలు దేనికన్నా పనికొత్తదా? దీనికి ఉంగరం కావాలని నువ్వేం చేసావే?
ఏవండి?
బాత్రూమ్ అక్కడ ఉంది, వెళ్ళు.
అది కాదు, ఈ వేలికి ఉంగరం లేదంట. ఈ మూడు వేళ్లకు చెప్పుకొని బాధపడుతుంది. పెడితే ఎలా ఉంటది?
తెలియకుండా ఎక్కడో అక్కడ జారిపోద్ది. బొక్క తప్ప మాసం ఎక్కడుంది అక్కడ? ఈ ఏలు అసలు అనవసరం, తీసిపాడే. ఇలాంటి ఆలోచనలు రావు.
చిటికిన వేలు అనవసరమా?
చిన్నప్పుడు టీచర్ని చుచ్చు అడగడానికి పనిచేసేది, ఇప్పుడు ఆ పని కూడా లేదు.
చిటికిన వేలు అనవసరమా?
<laughs> చెప్పాలంటే ఈ వేలేంటి, బాడీలో ఉన్న చిటికిన వేలు అన్నీ అనవసరమే, తీసేయచ్చు. అబ్బా, చిటికిన వేలు చితికిందే.
అనవసరం కదా, తీసేద్దామా?
అర్థమైంది. ఎప్పుడు
అయ్యయ్యో,
స్టార్ట్ చేసింది, వచ్చింది.
అక్క ఏమైంది?
పెళ్లిలో నా చిటికిన వేలు పట్టుకున్న మీ బావ చిటికిన వేలు తొక్కేశానే. వెళ్ళి బ్యాండేడ్ తీసుకురావే.
అలాగే అక్క.
అయ్యయ్యో, పచ్చడైపోయింది.
కొలో అరగ్రాము కూడా పట్టని ఈ అరేల కోసం ఎంత రాద్ధాంతం చేసేవే? ఏదా ఉంగరం? దేవుడు మీకు ఒకటే మేడ రెండే చేతులు ఇచ్చాడు కాబట్టి సరిపోయింది. ఆడోళ్ళు కదా అని కొంచెం అధికంగా ఇచ్చుంటే మగవాళ్ళు అందరూ బంగారంగా తవ్వడానికి బయలుదేరేవాళ్ళు.
అయ్యో, గాలాడట్లేదు. సౌజీ వత్తది కదా, ఫీజు ఎట్రా? ఫ్యాన్ అన్న వేసుకుంటాను.
నో, అది కరెన్సీ తెచ్చేదాకా ఈ ఇంటికి నో కరెంట్.
వచ్చినట్టుంది.
అమ్మా,
తారు రోడ్డు మీద ఏమన్నా దొల్లేవంటారు, నల్ల మచ్చల పిల్లిలా తయారయ్యో.
ఎండాకాలం బయటకు పంపద్దంటే వినరు. అమ్మా నీళ్ళు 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 నీళ్ళు.
టాకరేదో సత్తావు.
ఎండలు మండిపోతుంటే వేడి నీళ్ళు పెట్టారంటండి. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్
ఫ్రిడ్జ్ ఆఫ్లో ఉంది.
ఏ
ఫ్రిడ్జే కాదు, ఫ్యాను ఏసీ ఏది పనిచేయకుండా ఫ్యూజు పీకేశాడు.
మరి చన్నీళ్ళు కావాలంటే
సేబట్టు విక్స్ అది బొగ్గనెట్టుకున్న నీళ్ళు తాగే చల్లగా ఉంటాయి.
ఐస్ వాటర్ పక్కన పెట్టుకుని చాక్లెట్ బిస్కెట్ ఇస్తారా?
అరే రే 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 తాగు, చల్లబడ్డావా?
అమ్మయ్యా, బాడీ అంత కూల్ అయిపోయింది.
ఇప్పుడు
అంటే ఇవి
అందుకు పెట్టినయే.
టేస్ట్ బాగుందా?
అమ్మో, పాకిస్తాన్ టెర్రరిస్టులు మన ఇంట్లో బాంబు పెట్టడానికి ఎవరిని పంపించారు?
బా
బానా ఈ కటౌట్ ఏదో మంద ఎలా ఉందటి?
మందేంటి బా, నేనే. సమ్మర్ కదా బా, అందుకే ఈ ఏర్పాట్లు.
ఓహో.
చూసి నేర్చుకో, నల్ల కోడి పెట్టల దగ్గర ఎదవాటం నువ్వును.
డబ్బులు పట్టుకొత్తానని వెళ్ళి ఈ డబ్బా పట్టుకొని వచ్చావేంటే?
సీజన్ కదా, మామిడిపళ్ళు తెచ్చాను.
టెంకి పగిలిపోద్ది. వెళ్ళిన పని ఏమైందో చెప్పు. అసలే ఇక్కడ మాడి మసైపోతున్నాం.
తర్వాత రూమ్ లేట్ తలిపేస్తాను.
ఈను
లేచిపోయిన కళ్యాణి చెల్లెల్ని తీసుకొచ్చి కళ్యాణం చేశారు.
ఇది భోజనం చేసి వచ్చి ఉంటుంది.
డబ్బులు ఇచ్చారా?
పెళ్ళైన ఇంట్లో పైసలు ఎక్కడుంటాయే, పళ్ళు పూలు తప్ప.
నీ ఫీజు కొట్టేద్ది.
మరేమన్నారే?
ఒట్టి చేతులతో ఏం పంపుతావా అని మామిడిపళ్ళు ఇచ్చి పంపించారు.
నీ మామిడి పళ్ళ గోల తగలయ్యా, డబ్బుల గురించి ఏమన్నారే?
సారీ అని అంటారు, నిన్ను లారీ కింద తోసేస్తాను.
హలో, డబ్బులు లేవన్నారు, చెక్ ఇచ్చారు.
అబ్బో,
ఇది షబాష్! ఇవిగోరా డబ్బులు. ఫ్యూజ్ అట్రా కాజా మొహం, చచ్చిపోయేలా ఉన్నాను.
చెక్కు బౌన్స్ అయితే క్యాష్ క్రెడిట్ అయ్యేదాకా కరెంట్ రాదు.
నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
నేను దీంతో కొట్టి చంపేస్తాను.
చిన్న బతుకు.
మొగుళ్ళు కష్టపడి బంగారాలు కొంటుంటే తాకట్టెట్టి ఎలపలు చేస్తుందంట.